భూమిక, ఏంటి స్పెషల్ ఈరోజు? మెల్లగా చూపిస్తా. అబ్బో, గుడ్డు.
గుడ్డు దుద్దు.
గుడ్డు నీకే రెడీ, తింటావా?
ఫ్రైడ్ రైస్ చేస్తున్నా. పొద్దు పొద్దున్నే మా మధ్యలో అయితే వెళ్తారు కదా, ఇంకా వాళ్ళ కోసమని ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నా. అట్లే చిన్నోడు కూడా తింటాడు. ఇంకా అన్నం ఎంత ఉందో మొత్తం అయితే వేసేస్తున్నా. ఫ్రెండ్స్, మీరేం చేసుకుంటారు? ఇదైతే ఇక మా టిఫిన్ కిందనే చెప్పుకోవచ్చు. టిఫిన్ అయితే ఏం చేయట్లేము, అసలు చలి పెడుతుంది కదా, ఏ పని చేద్దామన్నా అసలు చేయబుద్ధి కావట్లేదు నాకైతే. అయినా చిన్నపిల్లలు కదా, అసలు మస్తు ఇబ్బంది అవుతుంది. పిల్లలు కూడా పడుకోవట్లేరు నైట్ అయితే. మీకు ఫ్రైడ్ రైస్ అంటే ఎంతమందికి ఇష్టం? నాకైతే బిర్యానీ కంటే ఎక్కువ ఫ్రైడ్ రైస్ ఇష్టం. కానీ నేను చేసిందంటే నాకు నచ్చదు. బయట షాప్లలో అయితే బాగుంటాయి. మీకు నాలాగా.